నమస్తే సార్.
నమస్కారం అండి.
ఈ మధ్య కావలి రాష్ట్ర స్థాయిలో కూడా సంచలనంగా మారింది. ఒక ఎమ్మెల్యేని హత్య చేసే ప్రయత్నం, సాహసం ప్రతిపక్షాలు చేశాయంటే బయట కొంత ప్రచారం జరుగుతుంది, కావాలనే వాళ్ళని విరికిచ్చేదని ప్రయత్నం చేస్తున్నారు, ఇదంత సాహసం ఎవరు చేయరు అని. ఇది ఎంతవరకు నిజం సార్? మీ మాటలు తెలుసుకుంటారు.
ముఖ్యంగా నేను మొట్టమొదట కావలికి ఎమ్మెల్యేగా గెలవటం జరిగింది. గెలిచిన నాటి నుంచి నేటి వరకు కూడా నిరంతరం ప్రజలతోనే మమేకమవుతున్నా. ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలతోనే నేను నడుస్తున్నా. ఒకవైపున ప్రజా సమస్యల పరిష్కారం, రెండు అభివృద్ధి పథకాల మీద ఈరోజు 287 కోట్ల రూపాయల నిధులతో ఈరోజు కావలిలో అభివృద్ధి. దీన్ని చూసి ఓర్వలేక నా గురించి ఏది విమర్శించడానికి ఏది తావు లేదు కాబట్టి లేనిపోని విషయాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాల నా మీద ఒక దుష్ప్రచారానికి నాంది పలికారు మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి. అందులో భాగమే నా క్వారీ మీద ఏదో జరుగుతుందని ఒకటే ఈ సందర్భంగా మిమ్మల్ని కూడా అడుగుతున్నా. నన్ను కావలి ప్రజలు గెలిపించింది 2024 జూన్ నెలలో నన్ను గెలిపించారు. నా ఎమ్మెల్యే పదవిని అడ్డుపెట్టి కానీ, నా అధికారాన్ని అడ్డుపెట్టి కానీ, నా రాష్ట్ర ప్రభుత్వాన్ని అడ్డుపెట్టి కానీ, నేను ఏదన్నా కావలిలో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ అవినీతి చేస్తే అది నేను నా ఎమ్మెల్యేగా నేను చేసిన అవినీతి. 2007 నుంచి నేటి వరకు కూడా మేము మా వ్యాపారం ఉంది, దాంట్లో అన్ని లైసెన్సులు ఉన్నాయి. 2023లో ప్రతాప్ కుమార్ రెడ్డి నాటి మినిస్టర్ అయినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మైనింగ్ మినిస్టర్గా ఉన్నప్పుడే, డిఎంజీ వెంకటరెడ్డి గారు ఉన్నప్పుడే నా క్వారీ మీద లోకల్ అయితే ఏదైనా ఇబ్బంది అవుద్దని బయట అధికారులు తెచ్చి రైడ్ చేశారు. నా మీద 143 కోట్ల రూపాయలు పెనాల్టీలు విధించారు.
ఓకే, ఇప్పుడు ఏమైంది సార్? 143 కోర్టుకు వేసారా?
నేను 143 కోట్ల రూపాయలకు సంబంధించిన డిమాండ్ని హైకోర్టులోకి సబ్మిట్ చేశా. High court within the 1 month first సిట్టింగ్లోనే కేసును కొట్టేసింది హైకోర్టు. నిరాధారమైన ఆరోపణలతో నాకు డిమాండ్ ఇచ్చారు, ఇది చట్టబద్ధత కాదు అని కోర్టు కొట్టేస్తే 2024 మే వరకు కూడా వాళ్ళ ప్రభుత్వం ఉంది. 2023లోనే జూలై 6 ఆగస్టులోనే కేసు కొట్టేశారు. వాళ్ళ గవర్నమెంట్లోనే మళ్ళా నాకు అన్ని ప్రొసీడింగ్స్లు ఇవ్వటం జరిగింది. నేను నూతనంగా ఎమ్మెల్యే అయింది 2024 జూన్లో.
అప్పటి వరకు ప్రతాప్ కుమార్ రెడ్డి కానీ, లేదా వాళ్ళ అనుచరులు కానీ, లేదంటే వాళ్ళ మంత్రులు కానీ, వాళ్ళ ముఖ్యమంత్రి కానీ కోర్టు ఆర్డర్ని ఛాలెంజ్ చేసి కాదు ఇది వాస్తవం, మేము కనిపెట్టిందే వాస్తవం అని చెప్పి ఏమైనా సుప్రీంకోర్టుకు పోయారా? ఎందుకు గవర్నమెంటే మళ్ళా నాకు అనుకూలంగా ఎందుకు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది? ఇది ఇదే అర్థమవుతుంది ప్రజలందరికీ. ఈ విషయం కూడా ప్రజలకి ఎలక్షన్ ముందు తెలుసు. తెలిసినా ప్రజలు నాది నిజాయితీ అని తెలుసు కాబట్టి, ఎక్కడ అవినీతి లేకుండా పని చేస్తున్నానని తెలుసు కాబట్టి నాకు ప్రజలు కావలి చరిత్రలో ఏ ఎమ్మెల్యేకి ఇవ్వనంత ఓటమిని ప్రతాప్ రెడ్డికి ఇస్తూ నాకు అత్యంత మెజార్టీ ఇచ్చినప్పుడే ప్రజల తీర్పు, ప్రజా ఆలోచన, ప్రజల మనస్సు, నా మీద ఉన్నటువంటి పాజిటివ్ తెలుసుకున్న ప్రతాప్ రెడ్డి కావలిలో ఏమీ చేయలేక తన ఉనికిని కోల్పోతున్నానటువంటి భయంతో ఈరోజు ఉన్నది లేనిది చెప్పి కావలి ప్రజలలో ఒక అనైక్యతను తీసుకురావాలని ప్రయత్నం చేస్తే, ఆ ప్రయత్నానికి కావలి ప్రజల నుంచి అతని మద్దతు దొరక్కపోతే నిరంతరం రోజుకి 10-12 కార్యక్రమాలు, ప్రజా దర్బారు, ఒకవైపున డెవలప్మెంటు, ఇంకొక వైపున సంక్షేమాలు ఎవరికైతే అందలేదో వాటిని అందిస్తూ, మూడోది గవర్నెన్స్ని నడుపుకుంటూ ఇంత పగడ్బందీగా చేస్తుంటే, ఎక్కడ అవినీతికి తావు లేకుండా జరుగుతుంటే చూస్తూ ఓర్వలేక కావలి ప్రజలకు నమ్మలేదు కాబట్టి ఎక్కడో ఉదయగిరిలో ఉన్న నా క్వారీలో ఏదో జరుగుతుందంటే నమ్మిద్దామనే ప్రయత్నంలో భాగమే నా మీద దాడి చేసినటువంటి సంఘటన.
సార్, దాడి జరిగిందా లేదంటే వాళ్ళు చెప్పారు, దొరికిన వాళ్ళు చెప్పారా ఈ విధంగా?
రెండు ఒక్కటే అండి, మీరు కూడా ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో ఉన్నారు, టెక్నాలజీల గురించి మీకు పూర్తి అవగాహన ఉంది, రాష్ట్ర ప్రజలకు అందరికీ అవగాహన ఉంది. డ్రోన్ కెమెరా కెపాసిటీ ఈరోజు 3 కిలోమీటర్ల నుంచి 5 కిలోమీటర్ల దూరంలో కూడా క్వారీలోకి వెళ్ళి తీయగలిగినటువంటి కెమెరాలు ఉన్నటువంటి ఈ రోజుల్లో వాస్తవంగా నా క్వారీ యొక్క ఫోటోలు ప్రతాప్ కుమార్ రెడ్డి దగ్గర లేవా?
అవును.
ఈ సంఘటనకి కరెక్ట్గా నెల ముందు కావలిలో ఆయన కూడా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి కావలి ప్రజలందరికీ నా క్వారీని చూపించలేదా? మళ్ళీ ఇప్పుడు డ్రోన్ కెమెరాల రూపంలో క్వారీకి పోవాల్సిన అవసరం ఏమొచ్చింది? డ్రోన్ కెమెరా ద్వారా నిజంగా తీయాలనుకుంటే 3 కిలోమీటర్లు ఎక్కడో అన్నోన్ ప్రాంతంలో ఉండి 3 కిలోమీటర్ల పోయి క్వారీని ఫోటోలు తీసుకురావాల్సిన డ్రోన్ కెమెరాలు ఉన్న టెక్నాలజీ ఉన్న రోజుల్లో నా క్వారీలేకే మనుషులు కత్తులతో రావాల్సిన అవసరం ఏంటి?
పరిస్థితి
ఇది ఒక్కటే మీరు దీన్ని అర్థం చేసుకోండి. టెక్నాలజీలో అనుభవం ఉన్నటువంటి మీరు కూడా అర్థం చేసుకోవాల్సింది, డ్రోన్ కెమెరా తీసుకొని డైరెక్ట్గా ఫోటో షూట్ తీసినట్టు స్పాట్లో పోవాల్సిన అవసరం ఏముంది ఆయన తీయటానికి? రెండు, ఇద్దరు రౌడీ షీట్లు పోవాల్సిన అవసరం ఏముంది? డ్రోన్ కెమెరా తీయాలంటే కెమెరామెన్ పోవాలి, దాంట్లో నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తులు పోవాలి. కావలిలో పోలీస్ స్టేషన్లో ఒకటి జలదంకి మండలంలో పోలీస్ స్టేషన్లోను, రెండు కావలి పట్టణం మొదటి పోలీస్ స్టేషన్లోను రౌడీ షీటర్లుగా ఉన్న ఆత్మకూరు రాజేషు, జలదంకిలో ఉన్నటువంటి రౌడీ షీటర్లు శ్రావణు, వాళ్ళిద్దరికీ టెక్నాలజీ ఏం నాలెడ్జ్ ఉంటే వాళ్ళిద్దరు కత్తులతో ఆడికి ఎందుకు వచ్చారు? డ్రోన్ డ్రోన్ అంటున్నారు, వాళ్ళిద్దరు ఎందుకు వచ్చారు? మూడోది ప్రతాప్ కుమార్ రెడ్డి ముఖ్య అనుచరుడైనటువంటి వేణు, ఆయన సంబంధించినటువంటి సోషల్ మీడియా నడిపే వ్యక్తి, ఆయన రావాల్సిన అవసరం ఏంది? కెమెరామ్యాన్ పోతే సరిపోద్ది కదా, వీళ్ళందరూ బళ్ళల్లో కత్తులు తీసుకుని రావాల్సిన అవసరం ఏంటి? వీళ్ళకి అనుసరణగా కారులో 5 మంది రావాల్సిన అవసరం ఏంటి? ఈ కారు దూరంగా పెట్టుకొని ఉండాల్సిన అవసరం ఏంటి?
అంటే కారు దూరంగా పెట్టారు సార్.
క్రషర్లోకి రావాల్సిన అవసరం ఏంటి? నా మామిడి తోటలోకి రావాల్సిన అవసరం ఏంటి? నా క్రషర్ల క్వారీలోకి రావాల్సిన అవసరం ఏంటి? దీన్ని బట్టే దయించి మీరు కూడా అర్థం చేసుకోండి. రెండు, ఈ రోజున రౌడీ షీటర్లు మా పిల్లలు పట్టుకోగానే పరారయ్యారు. నిజంగా వాళ్ళు డ్రోన్ కెమెరా తీసుకోవడానికి వచ్చి ఉంటే, అయ్యా మేము డ్రోన్ కెమెరా తీసుకోవడానికే వచ్చాము, ఇక్కడ ఏమి మేమేం తప్పటడుగులు చేయలేదు, మేము ఎటువంటి వెపన్స్తో రాలేదు అని చెప్పి అక్కడే ఉండొచ్చు, ఎందుకు పరారయ్యారు? సరే, డ్రోన్ కెమెరా వాడు కెమెరా వాల్యుబుల్ కాబట్టి అది పైన ఎగురుతుంది, దాన్ని దించుకునే లోపల మా వాళ్ళకు దొరికారు. ప్రతాప్ రెడ్డి అనుచరుడు దొరికాడు. ఫోటోలు కూడా మేము రిలీజ్ చేసాం.
అవును,
వాళ్ళని మర్యాదగా కుర్చీలో కూర్చోబెట్టి భోజనం పెట్టి వాళ్ళని అడిగాం. మా వాళ్ళు అడిగారు ఎందుకు వచ్చారు మీరు అని. వాళ్ళు చెప్పారు, మా ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు డ్రోన్ కెమెరాలు తీసుకురమ్మని చెప్పారు, వచ్చామని చెప్పారు. కత్తులు ఎందుకు వచ్చినాయంటే అడ్డం వస్తే చంపమని చెప్పినారని చెప్పారు.
చెప్పారా? మాట చెప్పారా?
వాళ్ళు వీడియోలోనే ఉంది, వీడియోలోనే ఉంది, అది కూడా చూపిస్తాను.
ఓకే ఓకే ఓకే. వద్దులే సార్.
సో వాస్తవాలు తెలియాలి కదా మీకు కూడా. ఆ టైంలోనే ప్రతాప్ రెడ్డి కుమార్ రెడ్డి మానిటరింగ్ చేయటం ఏంటి? 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి ఒక వ్యక్తి, రాజ్యాంగబద్ధంగా నిర్వహించాల్సినటువంటి వ్యక్తి, డ్రోన్ కెమెరాకు ఒక లైసెన్సింగ్ సిస్టమ్ ఉంది.
చీప్
ఎవరి ప్రైవేట్ ఆస్తుల మీద అంటే ఎవరంటే వాళ్ళు ఎగరేయటం, ఎవరి మింటంటే వాళ్ళ మీద ఎగరేయడానికి లేదు.
పర్మిషన్ ఉండాలి.
ఈరోజు ఏ పర్మిషన్ లేకుండానే ఈరోజు ఎగరేయాల్సిన అవసరం ఏంటి?
అని చెప్పి నాతో పాటు శ్రవణి, అన్నవరం విలేజ్ శ్రవణ్ పంపించాడు. అదే టైంలో డ్రోన్కి సంబంధించినటువంటి వ్యక్తి వినోద్ తీసుకొని మేము ముగ్గురం వచ్చాము. డ్రోన్తో విజువల్స్ అన్ని తీసాము.
ఈ డ్రోన్ విజువల్స్ తీసే టైంకి ఎవరైనా కానీ మీకు అడ్డొస్తే కొట్టండి, కత్తులతోనైనా నరకండి అని అన్నారు. అది నాకు తీసుకొని వచ్చేసింది.
ఓకే, అంటే వాళ్ళు దేనికైనా తెగించి ముందుకు వచ్చారు.
ఇప్పుడు వీళ్ళు మేము కొట్టినటువంటి వాళ్ళు నిర్బంధించిన లాగా కూర్చొని ఉన్నారా?
లేదు లేదు, హ్యాపీగా కూర్చొని హ్యాపీగా మాట్లాడుతున్నారు కదా. ఎందుకని సార్ అంత కక్ష? ఓన్లీ మీరు గెలిచారా నేనా ఈ కావల్లో?
ఓటమిని అంగీకరించలా, కావలి మీద తనకు ఒక మంచి పెట్టుబడి, వ్యాపార విస్తరణ, దోచుకోవటం, కావలి ప్రజలు శాంతి కాముకులు, ప్రశాంతంగా అలవాటు పడ్డ వ్యక్తులు, ఏ ఒక్కరు కూడా ఇలా దోచుకున్న దాన్ని ఎవరు ప్రశ్నించరు, బెదిరించి సంపాదించుకోవడం అలవాటు పడ్డాడు. సో దానికి ఇప్పుడు అడ్డుకట్ట కావ్యకృష్ణారెడ్డి. కావ్యకృష్ణారెడ్డిని పాతుకుపోతున్నాడు, ప్రజలతో దగ్గరైపోతున్నాడు. జీవితంలో మా పార్టీ పక్కన పెడితే తానుగా గెలిచే ప్రసక్తి లేదనే భావనకు అతను వచ్చాడు, పరారులో ఉన్నాడండి.
ఇంకా అరెస్ట్.
ఈరోజు ఆయనే చెప్పాడు, నా మీద ఎటువంటి కేసులు పెట్టినా నేను పోలీసులకు లొంగిపోతానని. కానీ ఈరోజు పరారయ్యాడు, యాంటిసిపేటర్కి అప్లై చేస్తున్నాడు. నువ్వు ప్రజల్లోకి వచ్చి వాస్తవాలు చెప్పు, నేను కూడా డిబేట్ పెడదాం, ఇద్దరమే కూర్చుందాం, నీ కాల్ డేటాలు నా కాల్ డేటాలు తీద్దాం, ఎవ్రీ 3 మినిట్స్కి నీ ఆయన పిఏ, ఆయన అసిస్టెంట్స్ ఫాలోఅప్. ఇంత వ్యక్తిగత కక్ష, ఒక ఎమ్మెల్యే మీద కక్ష పోనకపోతే ఇంత మానిటరింగ్ అవసరమా? ఈరోజు కొన్ని వందల మంది ప్రజలు, పత్రికా రంగాలు ఉన్నాయి, ఎలక్ట్రానిక్ మీడియా ఉంది, అధికారులు ఉన్నారు, నిరంతరం అందరూ కూడా పర్యవేక్షణలో జరుగుతుండేదే. అదే సీక్రెట్గా చేసే వ్యాపారం కాదు.
ఈ విషయం మీద సార్ ఇప్పుడు మన జిల్లా వైసీపీ నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి కానీ, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి కానీ ఇక్కడికి వచ్చి మిమ్మల్ని విమర్శించడం, మీరు కూడా ఘాటుగా సమాధానం ఇవ్వటం ఏంటి? దాని మీద మీరు పోలీసు వ్యవస్థను ఉపయోగించారని ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి ఆ రోజు ఇంట్లో హౌస్ అరెస్ట్ చేస్తే మాట్లాడారు. తొడగొట్టాడు, పిలిచాడు, మేము బయలుదేరేటప్పుడు మా మీద ఈ విధంగా చేశారు, విమర్శ చేశారు. దాని మీద ఏమంటారు సార్?
ముఖ్యంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కావలికి వాళ్ళ భార్యని పరామర్శించడానికి వచ్చినప్పుడు తను విమర్శించి వెళ్ళిపోయినా మా కావలికి నియోజకవర్గానికి ఒక గౌరవం ఉంది, ఒక సభ్యత ఉందని నేను మొదట దాన్ని ఖండించలే. వాస్తవాలు తెలుసుకుంటారు, అతను కూడా మంత్రిగా పనిచేశాడు అని నేను ఎక్స్పెక్ట్ చేశాను. వాళ్ళు వచ్చి వాళ్ళ కార్యకర్తల్ని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మందలిస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేశాను. ప్రజాస్వామ్యంలో నెల్లూరు జిల్లా చరిత్రలో ఒకరి మీదకి ఒకరికి పోవటం అనేది సాంప్రదాయంగా లేదు. కక్షలు కార్పణ్యాలకు తావులేదు, మర్డర్లకి తావులేనటువంటి నెల్లూరు జిల్లాలో ఇటువంటి సంస్కృతిని తీసుకురావడం మంచి పద్ధతి కాదు అని చెప్తాడని నేను ఎక్స్పెక్ట్ చేశాను.
అతనికంటే ఇతను ఎక్కువగా తన ఉనికిని పెంచుకోవాలని, ఈ జిల్లాకి ఆయనే ప్రతిపక్ష లీడర్ అనే హోదాని తనకై తాను భుజాల మీద వేసుకొని రాజకీయాల్లో తీసుకొచ్చినటువంటి వాళ్ళందరినీ తొంగలో దొక్కి ఈ రోజున ఆయన ముందుకొచ్చి రెండోసారి మా గురించి మాట్లాడాడు. 87 రోజులు కోర్టు ఆధ్వర్యంలో జైల్లో ఉన్నటువంటి వ్యక్తి, బెయిల్ తీసుకున్నటువంటి వ్యక్తి, లిక్కర్ కేసుల్లో ఆ 4 కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తి, ప్రజానాయకుడికి ఏ లక్షణాలు అయితే ఉండకూడదో ఉన్న ఆ లక్షణాలన్నింటినీ పుణికిపుచ్చుకున్నటువంటి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు రెండోసారి వచ్చి మా సాక్షుల్ని, కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తుల్ని బెదిరించిన వైనం ఒక్కసారి మీరు కూడా పరిశీలించండి. మాదేదో వస్తుంది, మేమేదో వచ్చిన రోజు మిమ్మల్ని అంతు చూస్తాం, మీకు సపోర్ట్ ఇచ్చిన వ్యక్తి ఊర్లో దొరకడు అని ఆయనూరు నా గురించి కితాబు చేయటానికి, నా సాక్షుల్ని, నా తరఫున కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తుల్ని బెదిరించడానికి ఆయనూరు, ఆయనకేమన్నా ఈ జిల్లాలో రౌడీజానికి లైసెన్స్ ఏమన్నా ఇచ్చిందా? కాబట్టే నేను రెండోసారి ఆయన్ని గట్టిగా మందలించా.
గట్టిగా.
ఆయన మా కావలి ప్రతాప్ రెడ్డి వర్సెస్ కావ్య కృష్ణారెడ్డి మధ్య జరిగిన సంఘటనలు, ప్రతాప్ నిజంగా రాజకీయ నాయకులైతే నా క్వారీ మీద డ్రోన్ కెమెరాలు ఎగరేసినందుకు మందలించాలి. ప్రజాస్వామ్యబద్ధంగా కలెక్టర్కి నిన్నటి రోజున పిటిషన్ ఇచ్చారు. ఇది గ్యాస్ కరెక్ట్, మీకు ఏదైనా అనుమానాలు ఉంటే కలెక్టర్ దగ్గర నివృత్తి చేసుకోండి. మీరు చట్టాన్ని చేతిలో తీసుకోవడానికి మీకు ఏ అధికారం ఉంది? మీ గవర్నమెంట్లోనే నాకు అన్ని పర్మిషన్లు ఇచ్చి ఈ రోజున మళ్ళీ మా గవర్నమెంట్ రాగానే ఇది తప్పని అంటే ప్రజలకి ఏదో విధంగా లైమ్ లైట్లో ఉండటానికి ఎంతో నిందలేస్తుంటే చూసుకొని ఊరుకుంటారనుకుంటే ఎట్లా ఒప్పుకుంటాం? నిరాధారం నిందలేస్తుంటే ఎందుకు సహిస్తాం?
ప్రతాప్ రెడ్డి గారు వచ్చి మీతో రాజీ చేస్తే క్షమిస్తారా?
అతనిదేదండి రాజీ, క్యారెక్టర్ ఉండాలండి. క్యారెక్టర్ లేని వ్యక్తి
ఇప్పుడు ఆయనకి బెయిల్ రాలేదు కదా, మనం మామూలు హైకోర్టు పోయినా బెయిల్ రాలేదు అతనికి, ఇంకా అరెస్ట్ ఇంకా అన్నట్టుంది. సుప్రీంకోర్టులో ట్రై చేస్తున్నారు.
వస్తారు. ఆయన మించిన డైరెక్షన్ ఆయనదే కదా, కాకాని గోవర్ధన్ రెడ్డి కదా దాచిపెట్టింది. కాకాని గోవర్ధన్ రెడ్డి ఏడాడు ముద్దాయిలందరినీ దాచిపెట్టిన వ్యక్తి కాకాని గోవర్ధన్ రెడ్డి.
ఓకే. ఇంకా
ఆయన ఆధ్వర్యంలో ఆయన ఎట్లా దాముకున్నాడు అట్టే దాముకున్నాడు. ఆయన సుప్రీంకోర్టు ఎట్లా అక్షింతలు వేస్తే వచ్చి ఎట్లా సరెండర్ అట్టే సరెండర్ అవుతాడు. వీళ్ళకి ఇంకా అలవాటు అయిపోయింది. వాళ్ళకి ఏంటంటే కేసుల్లో ఉంటే కొంచెం జనాల్లో చులకనవుతున్నారు, జనాలు ప్రజలు ఇళ్ళకాడ రావడంలా ప్రజలు ఒక్కరు మర్చిపోతున్నారు. కనీసం జైల్లో ఉంటే పరామర్శ పేరుతో ఇంటికి వస్తారంటే వాళ్ళు జైలు పోవాలని తహతహలాడుతూ మా వ్యక్తిగత విషయాల్లోకి మా విషయాల్లో జోలికి వస్తున్నారు తప్ప వాళ్ళు ప్రజా సమస్యల మీద పోరాటం లేదు.
వాళ్ళ మధ్య ఇప్పుడు నెల్లూరు జిల్లాలో వాళ్ళ మధ్య అనైక్యతలు ఉన్నాయి. కాకాని గోవర్ధన్ నాయకత్వాన్ని నెల్లూరు జిల్లాలో ఉండే వైసీపీ వాళ్ళు ఎవరు సహకరించటంలే. వైసీపీ అంటే ఒకప్పుడు వైసీపీ అంటే మేకపాటి వాళ్ళు, మేకపాటి వాళ్ళు అంటే వైసీపీ. ముందు వాళ్ళని తొక్కాడు, ఇప్పుడు అందరిని తొక్కుకుంటూ పోతున్నాడు. ఆయనకేదో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర గుర్తింపు కావాలని ఉబలాటంలో ఉన్నాడు. ఆ ఉబలాటం ఉంటే ఆ జిల్లా ఉంటే ఆడ గీరుకోవాలి తప్ప నెల్లూరు జిల్లాలో కావలికి వచ్చి గీరుకుంటుంటే చూసేదానికి కావలి కావ్య కృష్ణారెడ్డి అని చిన్న చేతగానుడేం కాదు. ఆయన 2005లో రాజకీయాల్లోకి వచ్చాడు, నేను 2005లో రాజకీయాలకు వచ్చా.
ఓకే.
ఆయన సీనియర్ కాదు, ఆయన నేను ఇద్దరం జూనియర్లే.
ఓకే.
నెల్లూరు జిల్లాలో చాలామంది సీనియర్లు ఉన్నారు. ఆయన మోసాలకు బలై పాపం మేకపాటి లాంటి వాళ్ళు వెనక్కిపోయారు.
అవును.
అది వాళ్ళు సంస్కారవంతులు కాబట్టి వాళ్ళు గౌరవంగా ఉన్నారు. వీళ్ళకి సంస్కారం తెలియని వాళ్ళు కాబట్టి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. నోరుంది కదని విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు, సభ్యత మర్చిపోయి మాట్లాడుతున్నారు.
ఓకే
ఈరోజు వాళ్ళు సమాధానం చెప్పలేక 5,000 రూపాయలకి 4,000 రూపాయలకి ప్రెస్ మీట్ పెట్టే బ్యాచ్ని కూర్చోబెట్టి మాట్లాడిస్తున్నారు.
సార్, ఇప్పుడు ఓకే సార్, ఇప్పుడు రాష్ట్రంలోనే మన నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఇటువంటి హత్య రాజకీయాలు ఇంతవరకు ఎక్కడా జరగలేదు కూడా. ఇప్పుడు అలాగే నెల్లూరు రూరల్లో కోట ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి రౌడీ షీటర్లు చంపాలని ప్లాన్ చేయటం, మిమ్మల్ని ప్రతిపక్షాలతో వాళ్ళు చంపాలని ప్లాన్ చేయటం, ఇవన్నీ చూస్తే మీకు ఏమనిపిస్తున్నాయి? గతంలో రాజకీయాలు ఎట్లా ఉన్నాయి, ప్రజెంట్ ఇప్పుడు ఎట్లా ఉన్నాయి రాజకీయాలు?
అంటే గతంలో ఒక్కటేనండి, మీరు ఆలోచించండి, ఈ జిల్లాలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మంత్రి అయ్యే నాటికి, మంత్రి అయిన తర్వాత నెల్లూరు జిల్లా ముఖ చిత్రాన్ని ఒక్కసారి మీరు అందరూ పరిశీలిస్తే కాకాని గోవర్ధన్ రెడ్డి అనే వ్యక్తి మంత్రి అయ్యే నాటికి నెల్లూరు జిల్లా ప్రశాంతతకు మారుపేరు. తన ధనదాహం, తన దోచుకునే దాహం, రాజకీయ గుప్తాధిపత్యం చేయాలనేటువంటి క్రమం అందరి మధ్య అనైక్యతను తెచ్చింది. అందువల్ల అతని లెగ్ ప్రభావం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బయటకు వచ్చాడు, ఆనం రామనారాయణరెడ్డి బయటకు వచ్చాడు. ఈ రోజున వైసీపీ ఖాళీ అయింది.
సరే.
అతని ఒక్కడి వల్ల పుణ్యాన ఈరోజు నెల్లూరు జిల్లాలో వైసీపీ తుడిచిపెట్టుకోపోయింది. ఆ ప్రిస్టేషన్లో అతను ఉన్నాడు. ఇది వాళ్ళ నాయకుడు ఎప్పుడు ఎట్లా గుర్తిస్తాడో, ఇతను పెద్ద ఐరన్ లెక్కలాగుంది కాబట్టి ఇతన్ని పక్కన పెడితే బాగుంటుందని ఆలోచన ఎప్పుడు జగన్కు వస్తుందని భయంతో ఆలోచన రానియకుండా ఈ జిల్లాని నేనే పట్టుకొస్తున్నాననేటువంటి ఆతృతలో ఈరోజు చేయకూడని తప్పులు అతను కాకాని గోవర్ధన్ రెడ్డి చేస్తున్నాడు. అందువల్ల ఈరోజు ఏ మూలాలు ఎతికినా రౌడీలు పెత్తనం చేసిన, రౌడీజాలు జరిగిన ఆ మూలాల వాసన ఇంకా కొన్ని దిక్కుల ఉంది కాబట్టి ఇప్పుడు జరుగుతుంది. ఈ రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వంలో వీటన్నిటినీ కూడా ఈరోజు కంట్రోల్ చేశాం. ఇటువంటి వాటికి ఎట్టి పరిస్థితుల్లో తావు లేకుండా చూస్తున్నాం. నెల్లూరు జిల్లా చాలా ప్రశాంతంగా ఉంటుంది. 87 రోజులు కాకాని గోవర్ధన్ రెడ్డి జైల్లో ఉంటే కావలి చాలా, నెల్లూరు జిల్లా చాలా ప్రశాంతంగా ఉంది.
మళ్ళా రాగానే ఈరోజు అన్ని రౌడీలు ముందుకు వచ్చారు, ఈరోజు అన్నీ మళ్ళా వస్తున్నాయి. ఏకైక వ్యక్తి ఈ నెల్లూరు జిల్లాకి పట్టినటువంటి దరిద్రం కాకాని గోవర్ధన్.
ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గతంలో ఒక వీడియో విడుదల చేశాడు ఆయన. నేను ఎలాంటి తప్పు చేయలేదు, అవినీతి చేయలేదు, కావాలో నాకు సంపాదించవలసిన అవసరం లేదు, నేను ఎప్పుడు పిలిచినా నేను పోలీస్ స్టేషన్కి వస్తాను, నా మీద లేనిపోని నిందలు వేయద్దు, నేను వ్యాపార పరంగానే బెంగళూరులోనే పారిపోలేదని వదిలాడు.
పులిలాగా అప్పుడప్పుడు గాంభీర్య గర్జించడానికి ప్రయత్నం చేస్తాడు. అతను పులి పిల్లి, అతని క్యారెక్టర్ డబ్బు ఏలాడు గడితే ఆ డబ్బు కోసం ఈరోజు ఫారిన్లో దాంకున్నాడు కూడా వస్తాడు. మీరు ఫోన్ చేసి పలానా దగ్గర ఒక మంచి డీల్ ఉందంటే ఇమీడియట్లీ పరిగెత్తాడు. అతను వైఫై అన్ని చుట్టూ 360 డిగ్రీ తిరిగినట్టు అతను డబ్బు చుట్టే తిరుగుతాడు.
ఓకే
అతను డబ్బు కోసమే రాజకీయాల్లోకి వచ్చాడు.
ఓకే.
అతను కావలి ప్రజలకు సేవ చేయాలని రాలా. అతను ఆద్యంతం అడుగు పెడితే డబ్బు, భూమి కొన్నాడంటే పక్కన గవర్నమెంట్ ల్యాండ్, ఇల్లు కట్టాడంటే పక్కన గవర్నమెంట్ ల్యాండ్, ఏది స్కూల్ పెట్టాడంటే పక్కన గవర్నమెంట్ ల్యాండ్, ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్ 1+1 స్కీమ్ లాగా ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే అక్కడే అతను ఉంటాడు.
అంతే.
అతనికి తెలిసింది స్నేహం, బంధుత్వం, బంధుప్రీతి, పార్టీలు అన్నీ ఒకటే ఒకటి డబ్బుతో ముడిపడే ఉంటాయి. అతని జీవితం ఆద్యంతం డబ్బు. మేము మా ఇళ్లలో డబ్బులు తెచ్చి పేదోడు కళ్ళల్లో ఆనందం కోసం డబ్బును ఖర్చు పెడతాం. అతను పేదోడి దగ్గర డబ్బును పీక్కొని వాళ్ళ అమ్మడి కళ్ళమ్మడి నీళ్లు తెప్పించేదాన్ని అతను ప్రయత్నం చేస్తాడు.
ఓకే.
అందుకే అతను పైచాచికత్వం. అందుకని మేము అభివృద్ధి ప్రదాత చంద్రబాబు పక్కన చేరాం, అతను రాక్షస లక్షణాలు ఉన్నటువంటి జగన్ పక్కన చేరాడు. అంటే చేరే భావాలను బట్టే ఆ వ్యక్తుల యొక్క భావాలు అర్థమవుతాయి. మేము నిరంతరం ప్రజాక్షేమకు నిమగ్నమైన వాళ్ళం. అతను నిరంతరం కూడా దోచుకోవడానికి నిమగ్నమైన వ్యక్తి. ప్రతాప్ రెడ్డికి ఒక్కటి కూడా ఉత్తమ లక్షణాలు లేవండి. పరిపాలించే విధానంలో అతని అర్హత లేదండి. ముఖ్యంగా కావలి ప్రజలకి అతను క్షమాపణ చెప్పాల్సినటువంటి పరిస్థితి. ప్రశాంతంగా ఉండే కావాలి, ప్రశాంతంగా ఉండే కావాలి. వర్గాలు, వైషమ్యాలు, పైలాన్లు పగలగొట్టడం, పెడస్టల్స్ పగలగొట్టడం, ఫౌండేషన్ స్టోన్స్ పగలగొట్టడం, కరెంటు తీగల మీద తాళ్ళు వేసి నైట్ టైం కరెంట్ లేకుండా చేయటం, ఎన్ని విధ్వంసమైనటువంటి పరిస్థితులు తప్ప ఏ ఒక్కరోజు కావలికి పని చేద్దామనేటువంటి మెంటాలిటీ లేనటువంటి నిజమైన మా కావలికి ఈ 79 సంవత్సరాల చరిత్రలో ఇంతటి ఘోరమైనటువంటి వ్యక్తిని చవి చూసింది మా కావలి.
మేము చూశాను సార్, మొదటిసారిగా మీకోసం జనాలు రోడ్డు మీద కూర్చొని మా ఎమ్మెల్యేని చంపే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి వాళ్ళు నిరసనలు చేయటం మొదటిసారిగా నెల్లూరు జిల్లాలో చూసాం. అలాగే మొన్న మీరు చేసిన స్త్రీశక్తి ప్రోగ్రాం విజయవంతంగా అయింది. మీరు మాట్లాడిన స్పీచ్ అద్భుతంగా మాట్లాడారు. ఇవన్నీ కూడా రాజకీయాల్లోకి వచ్చిన మీరు ఈ కొద్ది కాలంలోనే ఎలా సాధించగలిగారు? అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ అత్యధికంగా తీసుకొచ్చారు కావల్లో మాకు తెలిసినంత సమాచారం సార్, ఇది ఎలా సాధ్యమైంది?
ఒకటండి, చేయాలని తపన, ప్రజల మందాలను పొందాలనే ఆలోచన, మా నాయకుడి యొక్క డైరెక్షన్, మా విజయానికి నాంది.
ఓకే.
ఈరోజు నిరంతరం మమ్మల్ని ప్రజల్లో ఉండమంటున్నాడు, ప్రజల కోసం పనిచేయమంటున్నాడు. కాబట్టి మేము కూడా ఆయన అడుగుజాడలు నడుస్తున్నాం. అందుకోసం కావల్లో రాజకీయాలు పక్కన పెట్టి కుల, మత, వర్గ, వర్ణ ప్రాంతాలతో సంబంధం లేకుండా, పేద, బడుగు, బలహీన వర్గాలతో సంబంధం లేకుండా ఎవరైనా సరే ఆరోగ్యం బాగలేక క్షీణించి హాస్పిటల్ పాలైతే వాళ్ళకు పునర్జన్మ మళ్ళా తిరిగి రావటం, అటువంటి వ్యక్తికి రాజకీయానికి తావు లేకుండా మా ఆఫీసులో వచ్చి మా క్లర్క్ను కలిస్తే నన్ను కలవాల్సిన అవసరం కూడా లేదు. ప్రతి ఒక్కరు కూడా మేము ఈరోజు ఆరోగ్యశ్రీ కింద ఇస్తున్నాం. ఇప్పటికీ నేను ఎమ్మెల్యేగా గెలిచి 14 నెలలు పూర్తవుతుంటే ఇప్పటికి 925 అప్లికేషన్లు ఈరోజు మా సీఎం గారికి మేము అందజేయడం జరిగింది. ఈ రోజుకి 600 చిల్లర అప్లికేషన్లకు సంబంధించినటువంటి నిధులు ఈరోజు మంజూరైతే ఒక్క కావలి నియోజకవర్గంలో 5,90,00,000 పైచిలుకు ఈ రోజున మేము నిధులను ఆరోగ్యశ్రీ కింద మా కావలి నియోజకవర్గ ప్రజలు ఆరోగ్యవంతులుగా ఉండటం కొరకు, ఆరోగ్యం క్షీణించి ఇబ్బందులు పాలైనటువంటి వాళ్ళకి సేద తీరేందుకు ఉడతాభక్తిగా ఈరోజు మా పార్టీ తరఫున మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో యువ నాయకుడి యొక్క సూచనల మేరకు ఈరోజు నిరంతరం కూడా మేము ఈరోజు ఆరోగ్యశ్రీ అందిస్తున్నాం. అందులో భాగమే నా ఒక్క పిలుపుకి ఈరోజు మహిళలారా, ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది అంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు వల్లే జరుగుతుంది. యువ నాయకుడు లోకేష్ ఆధ్వర్యంలో మన బిడ్డలందరూ చదువుకోవటం కొరకు ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు ఆర్థిక సహాయం చేసిన వ్యక్తులకి కృతజ్ఞత చెప్పాల్సినటువంటి అవసరం మనకు ఎంతైనా ఉందని ఒక్క పిలుపునిస్తే బస్సులు కానీ ఆటోలు కానీ ఏమీ పెట్టకుండా ప్రజలు రమ్మంటే నిన్నటి రోజున 6,000 పైచిలుకు మహిళలు రోడ్డెక్కారు, మాతో సంఘీభావం చెప్పారు, చంద్రబాబు నాయుడికి పాలాభిషేకం చేశారు. ఇంటి పెద్ద బిడ్డగా, ఇంటి తండ్రిగా ఈరోజు అందరూ కూడా ఆయన కొనియాడుతున్నారు. తల్లి తండ్రులు మనకు ఆస్తులు ఇస్తున్నారో లేదో, ఉన్న ఆస్తులు ఇచ్చి తల్లిదండ్రులు ఉంటే ఈరోజు నిరంతరం కూడా కాపలా కాసుకుంటూ మహిళా లోకం కోసం నిరంతరం కూడా పనిచేస్తున్నటువంటివి చంద్రబాబు నాయుడు ఆడవాళ్ళందరూ కూడా నీరాజనం పడుతున్నారు. స్త్రీ శక్తి బలాన్ని గుర్తించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. తెలుగుదేశం ఆవిర్భావం నుంచి కూడా మహిళల పట్ల ఎనలేని గౌరవాన్ని పెంచినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎన్టీ రామారావు గారు ఆడవాళ్లకు సమాన హక్కు కల్పించిన రోజు నుంచి, దీపం పథకాలు ఇచ్చిన కాడి నుంచి, డ్వాక్రా సంఘాలను కల్పించిన పొదుపును ప్రోత్సహించిన రోజు నుంచి, ఉచిత సిలిండర్లు ఇచ్చిన రోజు నుంచి, తల్లికి వందన కింద బిడ్డల చదువు కోసం ఆర్థిక సహాయం చేసిన రోజు నుంచి ఈరోజు ఆడవాళ్ళని అందరినీ కూడా ప్రేమించాలి. ఆడవాళ్ళని ఆదరించినప్పుడే ఆ కుటుంబాలు బాగుంటాయని, ఆ ఇంటికి ఇల్లాలు దీపం ఇల్లాలు, ఆ ఇల్లాలను మన అందరం కూడా గౌరవించాలనే ఆలోచనతో రాష్ట్రంలో ఈరోజు 2,40,00,000 మంది ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసేదానికి ధనవంతుడు పేదవాడు తారతమ్యత లేకుండా మహిళని అయ్యుంటే చాలు 5 సంవత్సరాల వయసు నుంచి చనిపోయే వృద్ధ ముసలి వరకు ఈరోజు బస్సులో ఉచితంగా తీసుకుపోతున్న తండ్రి ఎవరన్నా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు. అందుకని ఆ మహాతల్లులందరూ కూడా ఆయన నీరాజనం పడుతున్నారు. ఆయన ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రం సుభిక్షంగా ఉంది. అందుకనే రామరాజ్యం అంటే ఎట్లుంటుందో చూడలేదు, కానీ ఈరోజు రాముడైన చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే నాటి నుంచి నేటి వరకు ఇప్పుడు ఎక్కడ వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి, పంటలు పాడి పంటలతో రైతాంగం ఈరోజు ఆనందంగా ఉంది. ఉద్యోగ రూపకల్పనలో యువత అంతా కూడా ఉద్యోగాలు వస్తున్నాయి. పారిశ్రామికంగా ఆంధ్రప్రదేశ్ ప్రగతిలో ముందుకు పోతుంది. ఈరోజు ప్రజలు ప్రశాంతంగా సుభిక్షంగా గంజాయికి, మర్డర్లకి, మానభంగాలకి తావు లేకుండా ప్రశాంత జీవితాన్ని గడుపుతున్నారంటే ఆ మహానుభావుడికి చేతులెత్తి నమస్కరించాలి. ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని మా మహిళా లోకం కీర్తిస్తుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
చివరిగా సార్, మనకి ఎయిర్పోర్ట్ ఎప్పుడు రావచ్చు? ఇంకా మీరు కావలికి ఎటువంటి డెవలప్మెంట్ తీసుకోవాలనుకుంటున్నారు?
మా కావలి నియోజకవర్గం ఏర్పడిన తర్వాత అభివృద్ధి అంటూ జరిగితే అది చంద్రబాబు గారి నాయకత్వంలోనే జరిగింది. ఈ రోజున మాకు రామాయపట్నం పోర్టు ఈరోజు పూర్తవుతున్న తరుణంలో దానిని అనుసంధానం చేసుకుంటూ ఈ రోజున భారత్ పెట్రోకెమికల్ వారిది బీపీసీఎల్ సంబంధించినటువంటి ఇండస్ట్రీని ఈరోజు మా కావలి నియోజకవర్గానికి అందించడం జరిగింది. ఆ విధంగా ఒక్క బీపీసీఎల్ ఇండస్ట్రీ వల్ల ఎన్నో లక్షల ఉద్యోగాలు కావలి ప్రజలకు రాబోతున్నాయి. మా కావలి విస్తారంగా అభివృద్ధి చెందబోతుంది. అదేవిధంగా జువ్వలదిన్నె దగ్గర ఫిషింగ్ హార్బర్ని ఈరోజు ఓపెనింగ్ చేయబోతున్నాం. అదేవిధంగా దామారం దగ్గర ఎయిర్పోర్ట్ వస్తుంది. ఇప్పటికే కేకే గుంట దగ్గర ఏపీఐఐసీ సెజ్ వచ్చింది. ఈ రోజున మాకు పక్కనే ఉన్నటువంటి కోవూరు నియోజకవర్గంలో ఇఫ్కోకు సంబంధించినటువంటి ల్యాండ్స్ అన్నింటినీ కూడా 22A కింద తొలగించమని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి ఈరోజు నివేదికలు వెళ్ళున్నాయి. అతి తొందరలోనే 22A కింద కూడా ఆ పొలాలన్నింటినీ కూడా తొలగించి వాటి ఇండస్ట్రీలకి చేయబోతుంది. నెల్లూరు టౌన్ మొదలుకొని కావలి పట్టణంలో ఉన్నటువంటి రామాయపట్నం వరకు కూడా ఒక మంచి పారిశ్రామిక క్యారిడార్గా కూడా కావలి అభివృద్ధి చెందబోతుంది. తప్పకుండా ఈరోజు ఎయిర్పోర్టు అతి తొందరలోనే శంకుస్థాపన నోచుకోబోతుంది. అదేవిధంగా రామాయపట్నం దగ్గర ఉన్న ఇండో సోలార్ కంపెనీ రాబోతుంది. ఈ రెండు కంపెనీలకు అనుసంధానంగా జేఎస్డబ్ల్యూ వాళ్ళు కూడా ఈరోజు ఫ్యాక్టరీ పెట్టడానికి వాళ్ళు ముందు వచ్చారు. అదేవిధంగా రుద్రకోట ప్రాంతంలో ఈరోజు 450 ఎకరాలు ఏపీఐఐసీ సెజ్ ఒకటి మళ్ళీ ఈరోజు కొత్తగా ఏర్పాటు చేయబోతున్నాం. కావలి మరో జంషెడ్పూర్ లాగా, కావలి మరో పెరంబూర్ లాగా ఇండస్ట్రియల్ హబ్గా మారబోతుంది. కాలజ్ఞానంలో బ్రహ్మం గారు చెప్పినటువంటి కనకపట్టణం దిశగా చంద్రబాబు గారి నాయకత్వంలో, మా యువ నాయకుడు లోకేష్ నాయకత్వంలో కావలి అభివృద్ధి చెందుతుంది. ఆ అభివృద్ధి చెందే తరుణంలో సేవ చేసే భాగ్యాన్ని కల్పించిన కావలి నియోజక ప్రజలకు కూడా ఎప్పుడు రుణపడి ఉంటూ నిరంతరం కావలి ప్రజల అభ్యున్నతి కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం కావ్యకృష్ణ అనే వ్యక్తి ఒక పక్క పారిశ్రామిక ప్రగతికి నాంది పలికిస్తూ, ఇంకొక వైపున అగ్రికల్చర్ పరంగా మా ప్రాంతాన్ని అంతా డెల్టా ప్రాంతంగా చేస్తూ రెండు రంగాలలో కావలికి ఎనలేని విధంగా ఎదిగే దాంట్లో తప్పకుండా నేను కృషి చేస్తున్నా. మా దేవుడు చంద్రబాబు ఆశీస్సులతో అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను.
Okay, thank you sir.
Thank you.